Side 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 సైడ్కి కాదు దగ్గర. వచ్చాను మైక్ వచ్చాను, మీరు వచ్చారు.
మాండవ్యపుర పుణ్యభూమి వారి పాదస్పర్శతో పునీతమైతే ఏడు వందల యాభై పద్యాలు ఏకధాటి ధారణతో kakinada లో ఇరవై ఒక్క రోజుల పాటు మహా సహస్రావధానాన్ని నిర్వహించి పద్య ధారణలో ప్రపంచ రికార్డు స్థాపించిన ధారణా బ్రహ్మరాక్షసుడాయన. మూడు వందలకు పైగా అవధానాలు, పది శతావధానాలు, ఒక మహాసహ సహస్రావధానంతో పాటు mandapeta టౌన్ హాల్లో అనేక ప్రాంతాల్లో పలకరిస్తే పద్యాలు ఆసువుగా చెప్పి గరికపాటికి లేరు సాటి అని పండిత మండలి ప్రశంసలు అందుకున్న ప్రజ్ఞా ప్రవాసి ఆయన.
తాపేసిన కాజు వండ తాపేసిన కాజు మేడం.
వారికి మరొక రోజు ఈరోజు మన అందరి భక్త సందోహం తరఫున వేదిక మీదకు వచ్చారు బ్రహ్మశ్రీ పద్మశ్రీ డాక్టర్ గరికపాటి నరసింహారావు గారు.
సూపర్.
వారి ప్రవచన సారాన్ని మరొకసారి ఈరోజు కూడా అందించడానికి మన ముందుకు స్వాగతిస్తున్నారు. మాండవ్యపుర భక్త జనసందోహం తరఫున వారందరికీ గురువు గారికి శుభస్వాగతం అని పునీతమవుతున్నాయి. రెండవ రోజు శివతత్వంపై ఆధ్యాత్మిక ప్రవచనాన్ని చెప్పడానికి మన ముందుకు విచ్చేశారు గురువులు.
Sorry sorry.